ఏ, మీరు పాపర్ పట్టేపోతారా మీరు? మీరేం బాగుపడే కాదురా. ఏ, మీరు ఇంతవరకు ఒరే అని కూడా అన్నా, పాపర్ పట్టి పోకపోతే, మీరు పాపర్ పట్టి పోకపోతే ఈరోజు గుర్తుపెట్టుకోండి. ఒకడు ఎవడే కానీ బాగుపడేకే లేదా. తాడిపత్రిలో ఎవడే కానీ బాగుపడేకే లేదు. పాపర్ పట్టిపోతారు. పురుగులు పట్టే కాదు, పాపరే. అందరు బాగుంటారు. నువ్వు కూలి పని చేసుకో, ఏడన్నా పోయి ఏడన్నా కూలి పని చేసుకొని బతుకు, బాగుపడతావు. ఏం ఉపయోగం ఇది? ఏం ఉపయోగము? ఏదైనా కూలి పని చేసుకొని బతకండి. ఇదే ఉద్యోగం కావాలా? ఏ, నా దగ్గర రాండి, నేను బతికిస్తా. శాలరీ ఊరికి ఇస్తా, ఊరికే సాకుతా రాండి. శాలరీలు ఇచ్చి ఊరికి సాకుతా రాండి. పురుగులు పట్టిపోతారా మీరు? మామూలుగా పోరు. ధైర్యంగా బతకండి రా, మీసం తిప్పుకుంటా. ఇదేంద్రా ఇది? ఏ, ఈ ఉద్యోగమేనా ఉండాల్సింది? ఈ ఉద్యోగం ఇదేనా ఉద్యోగం? ఇంటికి పోతే పిల్లలు పోతే చూసుకోండి, పోతారంతే నాశనం అయిపోయి. ఒక్కరి వాయిస్లా, ఒకరి మాటలా, ఏం బతుకులరా మనవి? యాడికి యాడికి అన్యాయం? చూస్తారా, పోతారంటే నాశనం అయిపోయి మగోడు. ఎవడు దూందరిచ్చినా నాకు పోతారు. 5 ఏళ్ళు అనుకుంటారేమో, ఏం ఉండరు. లే, మీ సమాజం మొగడు మాదిరి రాండి, నీకు తొడగొట్టుకుని కొట్లాడదాం. ఇదేంట్రా ఇది? ముండ నా కొడుకుంది. అమ్మ, కొట్టండి. నాకేం కాదులే, కొట్టే. నేనేదో నాకు భగవంతుడు ఇచ్చానులే. మిగతా వాళ్ళ జోలికి పోద్దండి.
ఏం చేస్తాడు?